అందరికీ నమస్కారం, నేను మీ శివ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మా మేడం వచ్చేసి వాళ్ళ ఇంట్లో హౌస్ బాయ్ కావాలని చెప్పేసి హౌస్ బాయ్ని ఒకటి వాడిని తెప్పించింది మక్తబ్ నుంచి. ఇంకా మెడికల్ చేపిమని చెప్పింది వాళ్ళు. వాళ్ళు పొద్దున్నే లేయలేరు కాబట్టి మనం లేపి పొద్దున్నే పో అని చెప్పింది. మామూలుగా అయితే ఐదున్నరకు పికప్ చేయమని చెప్పింది. ఇప్పుడు వచ్చేసి టైము ఆరు అవుతుంది. టైం ఆరు అవుతుంది. ఆరేమే ఆరు పదహైదు కానీ ఇంకా పోలా. ఎర్లీ మార్నింగు కోటలు నిద్ర లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతే పొంగి బజ బజాయిస్తారు ఖచ్చితంగా. వాళ్ళు చెప్పిన టైంకంటే లేట్గా పోతున్నాం కాబట్టి ఎంత లేదన్నా వాళ్ళ దగ్గర ఇప్పుడు ఆన్ the వేలో పోతున్నా. ఎంత లేదన్నా వాళ్ళ ఇంటికి పోయేదానికి ఇంకో పదహైదు నిమిషాలు పడుతుంది. చూద్దాం ఏం జరుగు ఏం జరుగుతుందో. మామూలు ట్రాఫిక్ లేదు, ఫుల్గా దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ వరకు ట్రాఫిక్ అయిపోయింది. అది ఈ ట్రాఫిక్ ఎప్పుడు క్లియర్ అవుతుంది ఏమో అర్థమే కావడం లేదు. ఖచ్చితంగా ఈ ట్రాఫిక్ అయిపోయి నేను వాళ్ళ ఇంటికి పోయేది ఎప్పుడు, వాడిని పికప్ చేసుకొని వచ్చేది ఎప్పుడు. ఈ లోపల కోటలు లేచినా లేస్తారు, డ్యూటీకి పోవాలి కదా వాళ్ళు కూడా రెడీ అవుతారు. ఏమో అది డ్యూటీకి పోకపోతే మేలే. కోటలు ఒక టైం చెప్పిన తర్వాత అడ్వాన్స్ ఉండాలన్నమాట మనం. వాళ్ళు ఒక గంట చెప్ ఒక ఎగ్జాంపుల్ ఒంటి గంటకు రమ్మంటే మనం పన్నెండున్నరకే ఉండాలి ఆడ, హాఫ్ అన్ అవర్. నేనేమో అయిపోయింది లేటు, నిద్రపోయినా. మెడికల్ మహా అన్నా కూడా ఒక రెండు గంటలు అంటే ఎక్కువ, రెండు మూడు గంటలు అంటే ఎక్కువ. రెండు మూడు గంటల్లో మొత్తం మెడికల్ అయిపోతుంది, ఖచ్చితంగా అయిపోతుంది, వచ్చేయచ్చు. ఇంకా మెడికల్కి కావాల్సినట్టు వచ్చేసి ఈ మాదిరి వస్తుంది అపాయింట్మెంటు. అపాయింట్మెంటు దాని తర్వాత వచ్చేసి పాస్పోర్టు జిరాక్సు, వీసా జిరాక్సు కొత్త వాళ్ళకి అయితే. ఇంకొచ్చేసి ఒరిజినల్ పాస్పోర్ట్ కూడా కావాలి. కోటోళ్ళది బతాకి ఏం అవసరం లే, ఒరిజినల్ పాస్పోర్ట్ కూడా కావాలి. మళ్ళీ వచ్చేసి పద్దెనాలు కట్టించుకుంటారు. అది కూడా క్యాష్ అయితే కాదు, కెనిట్ కెనిట్ పేమెంట్ అనమాట. ఫస్ట్ వచ్చేసి క్యాష్ కట్టించుకుంటా ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మొత్తం ఆన్లైన్ పేమెంట్. ఏదైనా సరే గవర్నమెంట్కి సంబంధించింది ప్రతి ఒక్క చోట ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. కువైట్లో ఏ పని అయినా చేయొచ్చు, కానీ బిల్డింగ్ పని అయితే చాలా కష్టము. పొద్దున్నే పోవాలి, పొద్దున్నే ఐదు గంటలకు ఐదున్నరకు స్టార్ట్ చేసేస్తారు వర్క్. ఐదు గంటలకు ఐదున్నరకు స్టార్ట్ చేస్తారంటే వాళ్ళు నాలుగుకో మూడుకో పోతారు తెల్లారుజామున. అప్పటి నుంచి పన్నెండు ఒంటి గంట దాకా అయిపోతుంది. చాలా హార్డ్గా కూడా ఉంటుంది. ఎండ అయితే భయంకరంగా ఎండ ఎండ కాస్తుంది. చలి పెట్టిందంటే అదే రకంగా ఉంటుంది చలి కూడా.
అట్టుంటుంది బిల్డింగ్ వచ్చేసి. ఇక్కడ ఇటుకలు కూడా బ్రిక్స్ వచ్చేసి వెయిట్ ఉండేటి ఏం కాదు, అంతా వెయిట్లెస్ అనమాట. వెయిట్లెస్ ఫస్ట్ పిల్లర్లు వేస్తారు, దాని తర్వాత బ్రిక్స్ వెయిట్లెస్ బ్రిక్స్ వేసేస్తారు. వేసేసి ఒక తంతి మాదిరిగా ఉంటుంది, దాన్ని వేసేసి దానిపైన సిమెంటు సిమెంట్ పాలు ఉంటారు మా సైడు, అవి కొట్టి ఇంకా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చారు. కానీ పని ఎట్టన్నా ఉన్నాయి కానీ దానికి ఆ పనికి డబ్బు మటుకు ఎక్కువే ఉంటుంది. ఎంత లేదన్నా తక్కువలో తక్కువ స్టార్టింగే ఒక తొమ్మిది దినార్లు పది దినార్లు ఉంటుంది ఒక రోజుకి. మెడికల్ కర్వానాకే లెక్క అవుతాయి. ఇది వచ్చేసి మెడికల్ సెంటర్. ఇది మొత్తం అంతా కూర్చో ఉన్నారు. మనోడు కూడా బయలుదేరినాడు. మొత్తం ఇదంతా క్యూ చూడు, కనిపించిందా? బాగున్నది క్యూ మటుకు, సుమారుగా ఉన్నది దాని మీద. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ వచ్చేసి కొంతమంది అపాయింట్మెంట్ చేయించుకోకపోతే వీళ్ళే అపాయింట్మెంట్ చేసి ఇచ్చేదానికి. మళ్ళీ వచ్చేసి కెనెట్ కావాలి కదా, కెనెట్కి కూడా ఎక్స్ట్రా డబ్బులు తీసుకుంటారు. కెనెట్ కానీ అపాయింట్మెంట్ కానీ చేయించిన దానికి. నన్ను అడుగుతున్నాడు ఆ మనిషి, తెలుగు అతనే కానీ అపాయింట్మెంట్ ఉండదా, కెనెట్ ఉండదా అని చెప్పేసి. రెండు ఉన్నాయన్నా అని చెప్పి ఏం మాట్లాడలా. వాళ్ళు దేనికోసం అని చెప్పి వాళ్ళు అదే పని. కుడి పక్కన వచ్చేసి ఆడోళ్ళు, ఎడం పక్కన వచ్చేసి మగవాళ్ళు పోతున్నారు. మొత్తం అంతా ఫస్ట్ వచ్చేసి ఆడవాళ్ళు పంపించేస్తున్నారు, దాని తర్వాత వచ్చేసి మగవాళ్ళు పంపించేస్తున్నారు. ఇంతో చూడు మొత్తం అంతా పోతున్నారు. ఆ లోపలికి పోయిన తర్వాత లోపల కూర్చునేదానికి ఉంటాయి మొత్తం సీట్లు, కూర్చుంటారు, ఫటాఫట్ అయిపోతుంది. అది వచ్చేసి ఎంట్రన్స్, ఆ లోపల నుంచి పోయేదానికి. ఇంక ఇది వచ్చేసి జమ్మియా అనమాట. మొత్తం జమ్మియా దగ్గర ఉన్నాం. కార్లు గీర్లు ఏదన్నా పార్కింగ్ పెట్టుకుంటే ఆ లాస్ట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒకరు పంపించేసిన తర్వాత ఇంకెవరు వచ్చినా కూడా మళ్ళా ఇదే సీట్లలో కూర్చుంటారు అనమాట. ఆ లాస్ట్ దాకా కూర్చుంటారు మొత్తం.
వాళ్ళు పోయిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉండదు చూడ. ఇన్ని రోజులు ఉన్నంతసేపు చల్ల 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 అని ఉన్నారు, వెళ్ళిపోయినారు. ఇక్కడ వచ్చేసి ఎక్కడ పట్టినా ఇది ప్రైవేట్ వర్క్స్ ఎక్కువ చేస్తూ ఉంటారు. మామూలుగా డ్రైవర్లు అంతే, ఏదో ఒకటి డెలివరీలు అవి చేసుకునే వాళ్ళు, ట్యాక్సీలు తిప్పేవాళ్ళు, కొంతమంది మెడికల్ చేయించేవాళ్ళు, ఆ మాదిరిగా రకరకాలుగా చేసుకోవచ్చు. అతన్ని అడిగిన మెడికల్ చేయించుకునే అతన్ని హౌస్ బాయ్గా వచ్చినాడు. ఏమన్నా తింటావంటే లేదు, మెడికల్ అయిపోయిన తర్వాత మళ్ళీ తింటాను, తినకూడదు కదా అని చెప్పినాడు. అది కూడా పాయింటే, మనం మర్చిపోయినాము. ఎటైతే మేడంగా అయితే తెలీదు మనం లేట్గా వచ్చినామని చెప్పి. పని అయితే ఇక్కడ ఫాస్ట్గా అయిపోతుంది, లోపలికి పంపించేసినారు కాబట్టి. ఫస్ట్ చాలా లేట్ జరుగుతూ ఉన్నింది. ఫస్ట్ వచ్చేసి జోన్లు తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా లేట్ జరుగుతూ ఉన్నింది. తెల్లారుజామున ఖచ్చితంగా పోవాలి, ఐదు ఐదు గంటల కట్ట ఖచ్చితంగా పోతారు. ఐదు గంటలకు పోతేనే ఒక ఐదు వందల మంది దాకా ఉంటారు. ఇప్పుడు వచ్చేసి అదేం లే, జోన్లు ఎక్కువ పెంచినారు కాబట్టి మొత్తం అంతా అయిపోతుంది. ఇప్పుడు ఈ ట్రిప్తో ఇప్పుడు పోయినాడు కదా, ఇప్పుడు పోయినా కూడా దగ్గర దగ్గర ఒక గంటకు అటు ఖచ్చితంగా క్లియర్ అయిపోతుంది.
सब अंदर गए।
బై ఏ గంట మే ఖతం అవుతాయి?
डेढ़ दो घंटा लगेगा एक आदमी गया।
ఒక గంట రెండు గంటలు వచ్చేసి క్లియర్ అయిపోతుంది ఖచ్చితంగా.
सब अंदर गए। इधर अभी सेकंड टाइम फिर लेगा, वो खत्म हो जाएगा फिर लेगा। नहीं, वो उसको
ఇప్పుడు లోపల ఉండే వాళ్ళంతా అయిపోయినా కూడా మళ్ళీ ఇప్పుడు ఎవరన్నా వస్తూ ఉంటారు కదా, వస్తూనే ఉంటారు.
टिकट टिकट तो देना पड़ेगा। हाँ, स्टम्प स्टम्प देना पड़ता है।
నాకు తెలిసి తొమ్మిది పది దాకా ఏమన్నా వస్తూ ఉంటారు.
हाँ, केनेट वो कैनेट देना पड़ेगा ना।
మళ్ళీ అయితే లే, ఒక రెండు గంటల్లో అయిపోతుంది.
हाँ, कैनेट दिया ना सर?
ఏం పెద్ద పంచాయతీ ఏం కాదు, రెండు గంటలు అంతే కథం.
नहीं दिया। नहीं दिया, थोड़ा रोको, कोई मुश्किल नहीं, अभी श्रीलंका।
వీళ్ళు వచ్చేసి ఏం మాట్లాడుకుంటున్నారో మాకైతే ఒక ముక్క అర్థం కాల. ఆడొచ్చేసి మొత్తం ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళు, కెనెట్ ఎవరన్నా లేని వాళ్ళు, అది పద్దెనాలు కట్ అవుతుంది.
এক্স রে তো এখানে হয়ে যাবে, এক্স রে এখানে।
పద్దెనాలు కట్ అయినా కూడా ఆ పద్దెనాలుకు ఒక మూడు దినాలు ఎక్స్ట్రా వాళ్ళు తీసుకుంటారంట, ఎనిమిది దినాలు తీసుకుంటారంట కెనెట్ ఇచ్చేసి వాళ్ళ దగ్గర క్యాష్గా బిజినెస్. ఈ కోర్టు వాళ్ళు పిల్లనాయాళ్ళు ఎంత అత్తినాయాళ్ళు అంటే అంత అత్తినాయాళ్ళు. ఈ చూడు గవర్నమెంట్ ఆఫీస్ మీద గ్రాఫిటీ వేసి ఏందేందో రాసి పారేసినారు చూడు, why plus Z love అంట. ఈ పిల్లనాయాళ్ళే రాశారు ఇదంతా. కువైట్ ఫోర్టీ అంట, ఏందో అరబ్బీలో రాసేసాను. అంతే, గవర్నమెంట్కి సంబంధించిన ఏమున్నా కూడా టెండర్ ఎత్తుకొని పోయి కొట్టుకుంటూ ఉంటారు రాత్రుల పూట. రాత్రుల పూట అంటే ఎనిమిది తొమ్మిది ఆ టైంలో. ఆ టైంలో మొత్తం అంతా ఆఫ్లో ఉంటాయి కదా లైట్లు గీట్లు, ఎవరు ఉండరు సెక్యూరిటీ కదా. ఆ టైంలో వచ్చేసి వేసుకొని ఎంజాయ్ చేస్తా, కుదిరితే అద్దాలు కూడా పగల కొడుతూ ఉంటారు వాళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి పోయి ఇక్కడికే వచ్చేది. మొత్తం ఈ పక్కనంతా ఇవన్నీ ఎక్స్రే ఎక్స్రే రూములు అనమాట. ఎక్స్రే కానీ బ్లడ్ కానీ అంటే రెండే చేసేది ఇక్కడ, ఎక్స్రే బ్లడ్ అంతే. ఇంకా ఇండియాలో చేసినట్టు చెక్ చేసేది, హైట్ చెక్ చేసేది, వెయిట్ చెక్ చేసేది ఏం ఉండవు. ఎక్స్రే బ్లడ్ కూడా ఒక బెనిఫిట్ అయితే ఉండదు ఇక్కడ. మనకి ఇండియాలో ఇప్పుడు భయంకరమైన స్ట్రిక్ట్ పెట్టినలా, కువైట్లో వచ్చేసి స్ట్రిక్ట్ ఏమి ఉండదు, బ్లడ్డే చూసేది. ఆ బ్ల blood blood ninety nine percent okay అయిపోతుంది. ఎక్స్రే ఎక్స్రేతో వెనక్కి కొడుతూ ఉంటారు ఇండియాలో. ఇక్కడ ఎక్స్రే నెమ్మున్నా కూడా ఏం కాదు, నెమ్ము పట్టించుకోరు. ఇంటికాడ అంత స్ట్రిక్ట్గా చేస్తే ఇక్కడ ఈజీగా పాస్ అయిపోతారు. మనం చెప్పే ఒక సలహా ఏమంటే, ఇండియాలో ఎక్స్రే ఫెయిల్ అయినా కూడా ఏడేమవుతుందో అని మటుకు అస్సలు ఆలోచించాల్సిన పనేలే, ఖచ్చితంగా పాస్ అవుతారు. ఇక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్సెస్ ఎప్పుడంటే మచ్చలు ఉంటాయి చూడు ఎక్స్రేలో మటుకు, మచ్చలు ఉంటేనే ఫెయిల్ అవుతారు తప్పితే ఇంకా నెమ్ము ఎంత ఫుల్గా అయినా ఉన్నాయి, ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా సరే ఎక్కడైనా సరే నెమ్ము ఏం కాదు, హండ్రెడ్ పర్సెంట్ పాస్ అయ్యి నెమ్ము పట్టించుకోరు అసలు కంప్లీట్గా. మచ్చలు ఉంటేనే ఆడేదన్నా చేసేట్టుగా ఉంటే చేయగలండి. ఇంకా నెమ్ము ఉంటే ఏం ఇబ్బందిలే. బ్లడ్ అయితే కొంచెం చూస్తారు, బ్లడ్ అయితే మ్యాక్సిమం ఓకే బాగానే ఉంటుంది నేను అనుకుంటున్నా. ఇదో ఇప్పుడే ఒక ఆమె వచ్చింది, ఆడ కూర్చునింది. దేనికంటే ఇంకా మెడికల్ చేసేదానికి. ఇంకా మొత్తం అంతా ఇంకా రాలా. ఇప్పుడు ఆల్రెడీ ఒక రోజు అయితే వెళ్ళిపోయినారు. ఇంకా ఇంకా డోర్ అయితే క్లోజ్ చేసేస్తారు, మొత్తం ఓపెన్ చేయరు. ఇంకా డోరు చూడు క్లోజ్ చేసినారు చూడు, ఆ డోర్ ఇంకా ఓపెన్ చేయరు. వాళ్ళందరూ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తారు. అంత లోపల ఇంకెవరైనా లేట్గా వచ్చేవాళ్ళు అటు ఇటు ఉంటారు, వాళ్ళు ఇక్కడనే ఉంటారు. పొద్దున్నుంచి నిలబడుకో ఉన్నారు చూడు, వాళ్ళంతా ఐదు గంటలకు వచ్చిన వాళ్ళే. అయిపోయిన వెంటనే ఇదో ఇక్కడి నుంచి ఈ గేట్ ఉన్నది చూసా, ఆ గేట్లో నుంచి ఎగ్జిట్ అవుతారు. ఎగ్జిట్ అయ్యి అక్కడ మనుషులు నిలబడుకోవాలా, అక్కడికి వచ్చి వెయిట్ చేస్తారనమాట. మన వాళ్ళు ఎవరు వచ్చినా కూడా. శ్రీలంక అతను కానీ అందరిని అడుగుతున్నాడు అపాయింట్మెంట్ ఉండదా లేదా అని చెప్పేసి. వాళ్ళు లేదంటే తను చేపించేదానికి ఇంక వాళ్ళు అదే పనిగా ఉంటారు ఇక్కడనే. పొద్దున్న నుంచి మధ్యాహ్నం దాకా ఇది చూసుకొని దాని తర్వాత ఇంకేమన్నా పార్ట్ టైం పనులు ఏమన్నా చేసుకుంటారు. అతనికి అపాయింట్మెంట్ లేనిది బ్యాక్ షర్ట్ వేసుకునేదానికి. అతను వచ్చేసి శ్రీలంక అతను, అతను చేపిస్తా అని చెప్తున్నాడు.
కానీ కువైట్లో మటుకు ఏదో ఒక పని రకరకాలుగా చేయాల్సింది వస్తుంది. అది ఏ పని అయినా కానీ ఖాళీగా ఉంటే మటుకు అకామకు డబ్బులు కట్టేది చాలా కష్టం అయిపోతుంది. మెడికల్ చేసే కాడ లోపల ఎట్టుంటుంది. ఇవి వచ్చేసి అంతా ప్రైవేట్ అనుకుంటారు, గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది ఇది. ఇంకా తాగేదానికి నీళ్ళు, ఫ్రిడ్జ్ ఇవన్నీ పెట్టుంటారు. మొత్తం అంతా ఫ్రీయే, యూజ్ చేసుకోవచ్చు ఎవరైనా. అదంతా మొత్తం కూర్చునేదానికి ఫస్ట్ నుంచి మెడికల్ చేసే వాళ్ళు వస్తారు. ఎవరైతే మెడికల్ చేసుకునేదానికి వస్తారో వాళ్ళు అక్కడ కూర్చునేదానికి. అది వచ్చేసి బ్లడ్ టెస్ట్ కోసం వెయిటింగ్ చేసేవాళ్ళు. ఆ మనిషి కూడా వాళ్ళ మనిషిని ఎవరినో ఇసిపెట్టున్నాడు, అందుకోసం అని చెప్పేసి ఉన్నాడు. రూమ్ నెంబర్ ఏడు వచ్చేసి ఇంకా అక్కడి నుంచి బ్లడ్ తీసుకుంటారు. అక్కడ చాలా వరకు పోయినారు. మొత్తం అంతా ఇండియా వాళ్ళే, మొత్తం సిస్టర్లో వాళ్ళు చేసేదంతా ఎక్స్రే అంతా ఇండియా, కేరళ కేరళ నుంచే మ్యాక్సిమం. మనుషులు కానీ ఎక్కువ ఉంటే ఆ టికెట్ నెంబర్ కౌంటర్ అని ఉండదు చూసాం, బ్లాక్ బోర్డు, అది వచ్చేసి చూపిస్తూ ఉంటుంది అనమాట, పలానా పలానా టోకెన్ నెంబర్ అని చెప్పేసి. నాకు తెలిసి మనుషులు అయితే చాలా మంది లేరు, తిన్నానే అయిపోతుంది. ఇక్కడ మనం ఉండడం కూడా అంత దేనికి, మనకే బోరు. వెళ్ళిపోదాం ఇక్కడ నుంచి. వాడికేమో వాడు చెప్తాడు, ఆడ కూర్చునేది మనంగా దేనికంత, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ బయటకు వచ్చేసిన. అక్కడ ఉండేదానికే బుద్ధి పుట్టలేదు రోజు కూడా ఎవరు లేరు, మనం ఒక్కరే కూర్చోవాలంటే బెక్కర్గా జరిగే పని కాదు ఇది. పోయి మనం బండికాడన్నా కూర్చున్నాం. చాలా టైం అయిపోయింది మనోడు పోయి, ఎప్పుడు వస్తాడో ఏమో అర్థమే కావడంలే. వచ్చేసినాడు.
लेता है आदमी लोग को।
కువైటీలోకైనా
हाँ।
మనోడిది అయిపోయి ఇప్పుడు అయిపోయింది. అది తెలుగు అయితే రాదు, హిందీ మాట్లాడతాడు. హిందీ బతుకురు.
हेलो फ्रेंड्स, कैसे हो तुम लोग?
गोवा का गोवा का बहुत ज़बरदस्त आदमी है, एकदम परफेक्ट है। पहले काम किया इधर कुवैत में, कुर्तुबा में, फिर आएगा ये दूसरा जगह पे। अभी मेडिकल हुआ, ये क्या निकल दिया, निकल दिया वो क्या?
हाँ हाँ हो निकाल दिया।
दो वीज़ा दो वीज़ा क्या है कहीं के लिए?
नहीं, दो वीज़ा नहीं, जेरोक्स है ना, ये ओरिजिनल है।
हाँ अच्छा अच्छा ఓకే. ఇప్పుడు ఇంకా ఇంటికి పోయి మనోడిని ఇంటికాడ ఇసి పెట్టేయాల, అది మ్యాటర్.
हेलो फ्रेंड्स, शिवा भाई को सब्सक्राइब करो, ठीक है?
ఓకే, దేకా हो అల్లా కా షుకర్.
Okay, thank you. Okay okay, thank you.
Okay okay అయిపోయింది ఇంతటితో ఇసిపెట్టేసాము. మెడికల్ కూడా అయిపోయింది ఆ మనిషికి. కరెక్ట్గా రెండే రెండు గంటలు, ఆరున్నర ఆరున్నర పోయినాము. Half an hour on the way, ఏడు గంటలకు పోయినాడు లోపలికి. అంతా ఇప్పుడు పది టైము, పది క్లోజ్, రెండు గంటలే కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ.
మెడికల్ అయిపోయింది. మెడికల్ అయిపోయిన తర్వాత రిపోర్ట్ వచ్చేసి రెండు వారాల లోపల పడుతుంది. అంటే ఒక పన్నెండు పద్నాలుగు రోజులు చెప్తారు, పన్నెండు రోజుల లోపల వచ్చేస్తుంది. పన్నెండు రోజులకు పోయి అకామ కొనుక్కోవాలి. అది కువైట్లో ఇంకా మంచి మంచి విషయాలు ఏమన్నా తెలియనట్టు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.